మీ అందరికీ పత్రికా విలేకరులు, ఛానల్స్ వారందరికీ కూడా నమస్కారం. అందరికీ తెలుసు, మొన్న రెండవ తారీఖున హైదరాబాదులో శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారు, మైలవరం ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానింపబడ్డారు. ఆ రోజు హైదరాబాదులో మైలవరం నుంచి చాలామంది మరి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించబడి ఆ రోజున బాబు గారి చేత ఈ యొక్క కండువాలు అవి కప్పుకోవటం అనేది జరిగింది. ఈరోజు ప్రత్యేకించి జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఇక్కడికి రావటం, వారు మర్యాదపూర్వకంగా నన్ను కలవటానికి ఇక్కడికి విచ్చేశారు. ఈ రోజు నుంచి పార్టీ కార్యకలాపాల్లో ఎప్పుడైతే ఆయన పార్టీలోకి ఆహ్వానించబడ్డారో ఆ రోజు నుంచే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా ఆయన ఈ యొక్క పార్టీలోకి తీసుకోబడ్డారు. ఆయన ఇక నుంచి పార్టీ కార్యక్రమాల్లో అన్నిట్లో కూడా తన వంతు పాత్రని నిర్వహిస్తారు. ప్రత్యేకించి ఏదైతే తెలుగుదేశం పార్టీ ఐడియాలజీ సిద్ధాంతాలు ఉన్నాయో, లేక సిద్ధ తెలుగుదేశం పార్టీ నియమావళి ఏదైతే ఉందో దాని ప్రకారం నిబద్ధుడై పనిచేస్తానని ఆయన ముందుకొచ్చారు. అందరికీ కూడా సంతోషం. ఆయన ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీలోకి మరి సభ్యుడిగా పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా మేమందరం కూడా ఈ రోజున స్వాగతాన్ని పలుకుతా ఉన్నాం. పార్టీ యొక్క అభివృద్ధికి, పార్టీ యొక్క మరి ఉన్నతికి ఆయన యొక్క వంతు సహాయ సహకారాలు కూడా అందించబోతున్నారు. అందుకు అందరికీ కూడా సంతోషం. ప్రత్యేకించి ఆహ్వానం పలుకుతా ఉన్నాం.